श्रीमत्पयोनिधिनिकेतन चक्रपाणे भोगीन्द्र भोगमणिरञ्जित पुण्यमूर्ते योगीश शाश्वत शरण्य भवाब्धिपोत लक्ष्मी नृसिंह मम देहि करावलम्बम्।
కావ్య హెల్త్ ఇంకా సెట్ కాలేదు. ఇంకో 2-3 వీక్స్ వాళ్ళ ఇంట్లో ఉండి వస్తానంటుంది.
సరే, నీ రెస్టారెంట్ పని ఎంతవరకు వచ్చింది?
యా, అక్టోబర్ 2 స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను డాడ్.
ఓకే.
అక్టోబర్ 2 ఏకాదశి చాలా మంచి రోజు అండి. నాన్న అప్పుడు స్టార్ట్ చేయి, చాలా బాగుంటుంది.
Okay mom. Hi Kavya, good morning.
Good morning. Daddy మాట్లాడతారంట. Daddy.
Hello అల్లుడు గారు, కంగ్రాట్స్. హోటల్ ఏదో స్టార్ట్ చేస్తున్నారంట కదా?
Yeah, yes uncle. It's not a hotel, it's a restaurant.
ఎప్పుడు?
2 అక్టోబర్.
అల్లుడు గారు, రేపు ఫ్రైడే కదా, పార్టీ లేదా?
మనది బార్ కాదు, pure veg restaurant for families. మీకోసం స్కాచ్ బాటిల్ తెచ్చాను, మీరు వచ్చాక ఇస్తాను.
Okay, thank you, thank you.
Okay, bye uncle.
Bye.
Yes ma'am, పంతులు గారిని అడిగాను, ముహూర్తం పెట్టారు, ఆ రోజు మంచిదనేసి.
సరే మంచిది నాన్న.
ఇంతకీ ఓపెనింగ్కి మీ ఫ్రెండ్స్ ఎవరైనా వస్తున్నారా?
నో ఫార్మాలిటీస్ డాడ్, కావ్యకు చెప్పాను, తను చూసుకుంటుంది.
పోన్లేమ్మా.
డాడీ చూసారా మీ అల్లుడు ఎంత పని చేశాడో?
పోయి పోయి హోటల్లో సర్వెంట్గా చేస్తున్నాడు.
అదేనమ్మా, నేను చూశాను, తట్టుకోలేక బయటికి వచ్చాను. ఇప్పుడు ఏం చేద్దామంటావు? నువ్వు అమెరికాలోనేమో కోట్లు సంపాదిస్తున్నాడని చెప్పావు, ఇక్కడ వచ్చి ఏమో హోటల్ బిజినెస్ అన్నావు, చేసేదేమో సర్వర్ పని.
బిజినెస్ లాస్ వస్తుందని ఇక్కడికి వచ్చి హోటల్ రన్ చేస్తా అన్నాడు. ఓకే అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చి సర్వెంట్గా చేస్తాడని అనుకోలేదు కదా డాడీ.
మరి గట్టిగా నిలదీయొచ్చుగా నువ్వు.
అదేదో నువ్వు అడగొచ్చు కదా.
నేను అడిగితే నీ కాపురం ఏమవుతుందోనని భయము. భార్యాభర్తల మధ్య నేనెందుకు వస్తాను?
అదంతా నాకు తెలియదు, నువ్వు అడగాల్సిందే.
సాల్వ్ చేద్దాంలే, ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకుందాం. తొందరపడితే ఎట్లా ఇవన్నీ? ఆ అబ్బాయి ఎందుకు చేస్తున్నాడు ఇలా అడుగుదాం.
సరే.
డాడ్, కావ్య ఇందాక హోటల్కి వచ్చిందంట. నేను సర్వర్లు ఎవరు లేకపోయేసరికి నేను సర్వ్ చేశాను. తను చూసిందంట, చూసి హర్ట్ అయినట్టుంది, వెళ్ళిపోయింది డాడ్.
సంసారం అన్నాక ఇలాంటివే ఉంటాయిరా, పట్టించుకోవద్దు.
అలా కాదు డాడ్, ఆ చిన్న గొడవని మామూలుగా వెళ్ళిపోలేదు, ఏకంగా డైవర్సే కావాలంటుంది.
అయ్యో సరే రాని మాట్లాడదాం.
ఏం మాట్లాడతారో ఏంటో, చెప్తే అసలు వినట్లేదు. ఏదో ఒకటి చేయండి.
మళ్ళీ ఇదేంటండి బాబు?
సరే, వాళ్ళు వస్తున్నారు, ఏదో మాట్లాడతారంట. ఏం మాట్లాడతారో చూద్దాం. వాళ్ళు వచ్చాక నన్ను పిలవండి, నేను రెస్ట్ తీసుకోవడానికి వెళ్తాను. సరేనా?
సరే.
ఓకే.
ఏమవుతుందో ఏంటో. ఏంటండి ఈ పరిస్థితి? కావ్య విడాకులు అడుగుతుందని చెప్తున్నాడు కార్తీక్.
చిన్నపిల్లలు కదా, అట్లాగే అంటుంటారు. సర్ది చెప్పి సలహా ఇద్దాం.
వాళ్ళు కూడా వస్తున్నారంట కదా మాట్లాడడానికి.
అందుకోసమే కదా సుబ్రహ్మణ్యం గారి పిలిచాను, ఆయన వస్తే మాట్లాడదాం.
ఏంటో దీపావళికి వస్తున్నారని సంతోషంగా ఉంటే ఏంటండి ఈ పరిస్థితి?
అవన్నీ మ్యాటర్స్ మాట్లాడుకుంటే సరిపోతుంది కదా, వస్తున్నారు కదా, ఏం జరుగుతుందో చూద్దాం.
మీరేం మాట్లాడండి, నాకు చాలా టెన్షన్గా ఉంది.
నువ్వేం టెన్షన్ పడమాక, నేను చూసుకొని మాట్లాడతాను కదా, నేను మాట్లాడతాను.
సరే సరే.
ఓకేనా?